ఈ నెల ఏడున వికారాబాద్ పరిగిలో బీజేపీ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వెళ్లారు. ఈ సందర్భంగా షెడ్యూల్ ప్రకారం పరిగి వెళ్లాల్సిన ఎంపీని ముందు వికారాబాద్ రావాలంటూ కార్యకర్తలు ఒత్తిడి చేశారు. దీనిపై కొండా స్పందించారు. గ్రూపులు కట్టి పార్టీకి చెడ్డ పేరు తెస్తే ఊరుకోనని కార్యకర్తలకు హెచ్చరించారు.
ఏ పార్టీలైనా పార్టీకి విరుద్ధంగా ప్రవర్తించేటోళ్ళు, లేకుంటే పార్టీల గ్రూపులు గ్రూపులు చేసేటోళ్ళు నాకు అవసరం లేదు, పార్టీకి అవసరం లేదు. అండ్ నేను అది అటువంటి వాళ్ళను పార్టీలు ఉంటే సహించనే సహించను. మొన్న వికారాబాద్ పోతుంటే ఇక్కడో గ్రూపు, అక్కడో గ్రూపు, అక్కడో గ్రూపు, సరిదిద్దాలి వీళ్ళను. నేను సరిదిద్ది తీరుతాను, వాళ్ళని లైన్లో తీసుకొస్తాను, నేను సహించను. వాళ్ళు నాకంటే జూనియర్ ఉంటే కోపంగా కోపడతాను, తప్పనిసరి కోపడతాను, తప్పనిసరి వాళ్ళని లైన్ తీసుకొస్తాను. తర్వాత నా సమానం ఉంటే వాళ్ళకు చెప్తాను, బై సాబ్ ఇట్లుంటే మంచిది కాదు. నాకంటే పెద్దోళ్ళు ఉంటే చెవులో చెప్తాను అన్న వాళ్ళు ఫీల్ అవుతుండ్రు. కానీ వీళ్ళని సరిదిద్దాలే. కొంతమందే ఉన్నారు, తప్పనిసరి వాళ్ళు వాళ్ళు దారికి వస్తారని నా నమ్మకం. ఆ రోజు ఈశ్వరప్ప గారు కూడా నాతోటి ఉండే, వారు సీనియర్ నాయకులు పరిగి నుంచి అండ్ రాష్ట్ర ఓబీసీ మోర్చా మెంబర్ వారు కూడా ఉండే. అయితే అవును, కోపంని నేను దాచుకోను, దాచుకోదలుచుకోలేదు కోపం.